పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈ రోజు నుండి మనం దైవార్చనారాధనలో ఒక ప్రముఖ భాగంలో ప్రవేశిస్తూ ఉన్నాం. అదే తపస్సు కాలము. అంటే దేవుని వద్దకు తిరిగి వచ్చే కాలము, మారు మనసు పొందే కాలము, ఆత్మ శుద్ధీకరణ కాలము మరియు దేవుని స్వరాన్ని ఆలకించే కాలము. తపస్కాలమును ఇంగ్లీష్లో లెంట్ అని పిలుస్తారు. అనగా స్ప్రింగ్ సీజన్ అని అర్థం. దీనినే తెలుగులో మనం వసంతకాలము అని చెబుతాం. తపస్కాలం అనేది ఆధ్యాత్మిక వసంతకాలం. ఈ వసంతకాలంలో ఏ విధంగానైతే చెట్లకు ఉన్న ఎండిపోయిన ఆకులు రాలిపోయి క్రొత్త ఆకులు చిగురిస్తాయో, అదేవిధంగా మనం కూడా ఆత్మలో నివసిస్తూ మన జీవితాలను ఆధ్యాత్మిక వసంతకాలంగా మార్చుకోవాలి. శారీరక వాంఛలు అనే ఎండుటాకులను రాల్చివేసి ఆధ్యాత్మిక ఫలములను ఫలించాలి. గలతీయులకు రాయబడిన లేఖ ఐదవ అధ్యాయము పదహారు నుండి ఇరవై ఆరో వచనం వరకు. ఈనాటి గ్రంథపఠనములో బోధించే అంశమేమనగా, మన పాపముల కోసం పశ్చాత్తాపపడి మార్పు కోసం వెదకటం, దేవుని వైపు తిరిగి రావటం మరియు సువార్తపై అదేవిధంగా దేవునిపై అపారమైన నమ్మకం కలిగి ఉండాలని బోధిస్తూ ఉంది. నేటి సువార్తలో సైతాను యేసుతో సంభాషించటం, యేసును పరీక్షించటం, శోధించటం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మన పరలోక తండ్రి పంపిన పనిని చేయకుండా యేసుని ఆపటానికి సైతాను తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. అయితే సైతాను నుండి వచ్చే ప్రతి శోధనను ఎలా ఎదుర్కోవాలో యేసు నుండి మనం నేర్చుకోవచ్చు. శోధనలు జయించిన వాడికి జీవ కిరీటము లభిస్తుందని యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండు పద్నాలుగు వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం సువిశేష భాగాన్ని ధ్యానించుకుందాం. యేసు ప్రభువు ఎడారిలో పవిత్రాత్మ శక్తితో నింపబడి నలభై రోజులు ప్రార్థనలో గడుపుతూ తన తండ్రి చిత్తాన్ని తెలుసుకుంటూ ఉన్నాడు. ప్రార్థనలో ఉన్నంతకాలం సైతాను ప్రవేశించలేదు. ఎందుకంటే ప్రభు పరిశుద్ధాత్మ శక్తితో సంపూర్ణంగా నింపబడి ఆత్మలో బలంగా ఎదిగాడు కాబట్టి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మికంగా లోతైన భావాలు కలిగిన వ్యక్తిని మరియు ఆత్మలో బలంగా ఎదిగిన వ్యక్తిని భంగపరిచే సామర్థ్యం, ధైర్యం సైతానుకు లేదు. అయితే ఇక్కడ క్రీస్తు ప్రభు ఆకలితో ఉన్నాడు. తను ఆత్మలో బలంగా ఉన్నప్పటికీ శారీరకంగా ఆకలితో బలహీనపడ్డాడు. ఇది సైతానుకు ఒక గొప్ప అవకాశం. సైతాను క్రీస్తు ప్రభుని పలు విధాలుగా శోధించడం మొదలుపెట్టి ఈ రంగుల ప్రపంచంలోనికి నడిపిస్తూ ఉంది. క్రీస్తు ప్రభు మాత్రం తాను ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం కొరకు, తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి, సువార్తను వెదజల్లి సకల మానవాళిని తన సంరక్షణలో ఉంచుకోవటానికి, మన పాపములను మన్నించి అటుపై మోక్షాన్ని దయచేయటానికి దృఢమైన సంకల్పాన్ని ఏర్పరచుకుంటూ ఉన్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి విశ్వసించి ప్రేమించి తన మార్గంలో నడిచే బిడ్డలం మనమంతా. అయితే చాలాసార్లు ఈ లోక ఆశలకు గురి అయి సైతానుకు దాసులమవుతూ ఉన్నాం. మనందరికీ తెలుసు అవ్వ ఆదాము యొక్క చరిత్ర. చదవండి, ఆది కాండము మూడవ అధ్యాయము ఆరో వచనం. అవ్వమ్మకి అబద్ధము చెప్పి తనను ఒప్పించి ఇటు అవ్వకు ఆదాముకు శరీరాశను కలిగించింది. ఆ పండు తినడానికి బాగుగా అనిపించడమే కాకుండా కంటికి ఇంపుగా అనిపించింది. వారిరువురు శారీరక మానసికమైన శోధనలో పడిపోయారు. యేసు ప్రభు కూడా ఈ విధమైన శోధనను ఈనాటి సువార్తలో ఎదుర్కొంటూ ఉన్నారు. అవ్వ ఆదాము దేవుని చే సృష్టింపబడిన వారు, దేవుని చేత తయారు చేయబడిన వారు, దేవుని ఆత్మ ద్వారా జీవాన్ని స్వీకరించిన బిడ్డలు, దేవుని సంరక్షణలో సురక్షితంగా నడిపింపబడుతున్న వ్యక్తులు, దేవునితో తిరుగుతూ దేవునితో సంభాషిస్తూ దేవుడు చెప్పిన పలుకులను విని ఆ ఉద్యానవనంలో నివసిస్తున్న వారి మధ్య సైతాను చొరబడి వారి జీవితాలను తలక్రిందులు చేసింది. ఇంతకీ అవ్వ చేసిన పాపమేమిటో తెలుసా? పండు తినటం కాదు, సాతాను మాటను నమ్మి దేవుని మాటను ధిక్కరించింది. మనము అవ్వలా దేవుని మాటను ధిక్కరించకూడదు. బదులుగా దేవుని వాక్యాన్ని పఠించటం, వాక్యానుసారంగా జీవించటం అనేది అలవర్చుకోవాలి. ఎవరైతే ఆధ్యాత్మికంగా బలపడతారో వారి వారు బాహ్య ఆకర్షణలపై విజయం సాధించగలరు. ఆధ్యాత్మికంగా మనం ఎలా బలపడగలమో పౌలు గారు తిమోతికు రాసిన రెండవ లేఖ రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో తెలుపుతూ ఉన్నారు. నీవు యవ్వన వ్యామోహములను వదిలి పవిత్ర హృదయంతో ప్రభు యొక్క సాయము కోరుతూ నీతి, న్యాయము, విశ్వాసము, ప్రేమ, శాంతి వానికై శ్రమింపుడు అని మనం చదువుతూ ఉన్నాం. అదేవిధంగా నేనే మార్గమును, సత్యమును, జీవమును అని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు. మార్గమనగా క్రీస్తును అనుసరించటం, సత్యమనగా దేవుని ధర్మశాస్త్రమును అంటే దేవుని వాక్యాన్ని పాటించటం, జీవమనగా శాశ్వత జీవము క్రీస్తు ద్వారా కలిగి ఉండటం. ఎవరైతే క్రీస్తును అనుసరిస్తారో వారు దేవుని వాక్యం విని మంచి ప్రవర్తనతో నీతి, విశ్వాసము, న్యాయము, ధర్మము, ప్రేమ, శాంతి, క్షమాపణ కలిగి ఉండాలి. అలాంటి వారు ఆధ్యాత్మికత కలిగిన వ్యక్తులుగా లెక్కింపబడతారు. ఈ ఆధ్యాత్మిక బలం కలిగి ఉన్నవారు సైతానుపై విజయం సాధిస్తారు. కావున మనమంతా ఈ క్రియలను అనుసరించుకుంటే సైతాను మనలను శోధించలేదు. క్రీస్తు ప్రభు యొక్క మూడు ప్రసిద్ధ శోధనల గురించి ధ్యానించుకుందాం. మొదటి శోధన శారీరక శోధన. ఇది చాలా ప్రమి ప్రధానమైనది, ప్రముఖమైనది. యేసు ప్రభు నలభై రోజుల్లో ప్రార్థనతో ఉపవాసంతో గడిపిన చివర్లో సైతాను యేసు దగ్గరకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయినచో ఈ రాయిని రొట్టెగా మార్చుము అని అంటూ ఉంది. ఈ శోధన కేవలం ఆహారం కోసం, తన దైవిక శక్తిని తన కోసం అంటే క్రీస్తు కోసం ఉపయోగించుకోవాలనే శోధన.
తన కోసం ఏదైనా చేసుకోవాలనే శోధన తన పరలోక తండ్రి కోసం కాదు, మానవ జాతి కోసం కాదు, కానీ తన కోసం అని ఆజ్ఞాపిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు లోకానికి వచ్చింది మన బాధలను తీర్చటానికి, మన కన్నీరును తుడవటానికి, మన పాపాలను క్షమించటానికి, మనకు స్వస్థత ఇవ్వటానికి, మనల్ని సక్రమైన మార్గంలో నడిపించటానికి మరియు మనకు రక్షణ ఇవ్వటానికి. ఇవన్నీ కూడా మానవాళికి చేయటానికి దేవుడు తన ప్రియ కుమారుణ్ణి పంపి తన పరిచర్య ఆరంభించటానికి ముందు నలభై రోజులు దేవునితో గడిపి వస్తూ ఉండగా సైతాను యేసుని శోధిస్తూ ఉన్నాడు. కానీ క్రీస్తు ప్రభువు సైతాను ప్రలోభాల్లో పడకుండా దేవుని వాక్కును ఆయుధంగా చేసుకుని దాన్ని నోరు మూయించాడు. చదవండి, ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయము మూడవ వచనంలో, మానవుడు కేవలం భోజనం వలననే జీవింపజాలడనియు ప్రభు సెలవిచ్చు ప్రతి వాక్కు వలన కూడా జీవించుననియు మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే యేసు సైతాను మాట వినలేదు, తండ్రి మాట మాత్రమే వింటూ ఉన్నాడు. తండ్రి మాట అంటే దేవుని వాక్యం. ఇది జీవమునిచ్చును, వాక్యం సత్యమును ప్రకటిస్తూ ఉంది. ప్రతి మంచి పనికి వాక్యం సిద్ధపరుస్తూ ఉంది. దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచుల ఖడ్గం కంటేను పదునైనది అని మనము హెబ్రీయులకు రాయబడిన లేఖ నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో చూస్తూ ఉన్నాం. ఇలాంటి వాక్కును ఆయుధంగా మలుచుకుని క్రీస్తు సైతానుని నోరు మూయిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సైతాను శోధనలను జయించుటకు మనకు దేవుని వాక్యం ఒక సాధనంగా పనిచేయాలి. లోక జ్ఞానం ఎందుకు పనికిరాదు. మరి మనము ఎంతవరకు దేవుని వాక్యాన్ని మదిలో నింపుకుని దాని ప్రకారం జీవిస్తూ ఉన్నామో ఆలోచించండి. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, క్రీస్తు తన కోసం కాకుండా తన తండ్రి వాక్కును జీవంగా చేసుకుని మన కోసం జీవించాలని చూశాడు. ఒకవేళ సైతాను మాటలకు లొంగి రాయిని రొట్టెగా మార్చి తినినట్లయితే మన పాపాల కోసం సిలువ వేయటానికి మార్గము లేదు. క్రీస్తు తన కోసం కాకుండా మన కోసం జీవించాలని నిశ్చయించుకున్నాడు. అయితే మనం రొట్టెతో మాత్రమే జీవించం, రొట్టె కోసం మాత్రమే జీవించం. మన జీవితాలు తినడం, త్రాగడం, పని చేయటం మరియు నిద్రపోవటం కంటే ఇంకా విలువైన వాటి కోసం ప్రాకులాడాలి. అదేమిటంటే దేవునితో మనకున్న సంబంధం కోసం. ఈ సంబంధాన్ని మనం మొదటి స్థానంలో ఉంచినప్పుడు మిగతావన్నీ మరింత అర్థవంతంగా మారతాయి. రెండవ శోధన ఆధ్యాత్మిక శోధన. యేసు ప్రభు ఈ లోకమునకు వచ్చినది దేవుని రాజ్యం స్థాపించటానికి. అయితే సైతాను యేసుతో ప్రపంచంలోని అన్ని రాజ్యాలను చూపించి వాటి మహిమను అధికారమంతటిని నీకు ఇస్తాను కాబట్టి నీవు నన్ను పూజిస్తే ఇదంతా నీదవుతుందని అంటూ ఉన్నాడు. చూడండి, సైతాను యొక్క తంత్రోపాయం. క్రీస్తుని రాజకీయ నాయకుడు అవమంటూ ఉన్నాడు.
ప్రభు మాత్రం సైతాన్ని దేవుని వాక్యంతోనే ఎదిరిస్తూ ఉన్నాడు. గమనించండి, సైతాను ప్రస్తుతం ఈ భూమిపై ఆధిపత్యం కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ ప్రతిపాదనను అతడు చట్టబద్ధంగా చేయగలడు. చదవండి యోహాను రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, మనము దేవునికి సంబంధించిన వారమనియు లోకమంతయు దుష్టుని ప్రభావమునకు లోబడి ఉన్నదనియు మీకు తెలియను. అందుకే సైతానుడు క్రీస్తుని శోధిస్తూ ఉన్నాడు. వాడు క్రీస్తు ప్రభువుకే ఆఫర్ ఇస్తూ ఉన్నాడు. ఆ ఆఫరు బాధలు, శిలువ మరణం అవసరం లేని రాజరికం. అయితే ఈ ఆఫర్ను క్రీస్తే గాని అంగీకరించాడంటే ఆయన గొప్ప ఆజ్ఞను ఉల్లంఘించేవాడు అయ్యేటువంటి వాడు. అదేమిటంటే చదవండి నిర్గమకాండము ఇరవై అధ్యాయం మూడవ వచనములో, మీకు నేను తప్ప మరొక దేవుడు లేడు. అదేవిధంగా మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిదో వచనంలో ఇలా చెప్పబడి ఉంది, నీవు దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను పూర్ణ మనస్సుతోనూ ప్రేమింపవలెను. ఇది ముఖ్యమైన మొదటి ఆజ్ఞ. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ఒక రాజుగా ఈ భూమికి ఈ భూమిని పరిపాలించటానికి ఉద్దేశింపబడ్డాడు. కానీ ఈ సమయంలో ఈ విధమైనటువంటి పరిపాలన చేపట్టకూడదు. ఆయనకు తెలుసు ఇది సైతాను కుట్ర అని, అందుకనే తిరస్కరించాడు. బైబిల్ గ్రంథంలో అవ్వ ఆదాము చేసిన పాపం వారు కూడా దేవుని వలె అగుదురు అనే ఆశతో దేవుని ఆజ్ఞను ధిక్కరించి సైతాను ఆజ్ఞను అంగీకరించారు. కొన్నిసార్లు మనం కూడా అంతే, పదవుల కోసం ప్రాకులాడుతూ ఉంటాం, ప్రమోషన్స్ కోసం వెతుకులాడుతూ ఉంటాం, ఎదుటి వారిని మోసం చేసి నాకే చెందాలి, నేనే ఉండాలని కోరుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు సైతానుడు లంచాలతో మనుషుల్ని కొనుక్కుంటూ ఉంటాడు. ఎదుటివారి మాటలను నమ్మి మనం సైతాను వలలో చిక్కుకుంటాం. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నుండి వచ్చే ప్రతీది ఒక దీవెనకరంగా మారుతూ ఉంది. క్రీస్తు వలె మనం కూడా సైతాను నుండి వచ్చే ప్రతీది తిరస్కరించాలి. ఉదాహరణకు దానియేలు మరియు ఆయన స్నేహితులు రాజు చెప్పిన మాటలకు రాజీ పడలేదు. అదేవిధంగా క్రీస్తు ప్రభు కూడా రాజీ పడలేదు. క్రైస్తవుడు అనేవాడు ఈ లోకంలో రాజీ పడేవాడు కాదు. ఇహలోక మాలిన్యము మనకు అంటకుండా ఉండాలంటే పరలోక సుగంధమైనటువంటి ప్రేమను, దయను, సేవను, క్షమను, ప్రార్థనను, దాన ధర్మములను మనం వెదజల్లాలి. దేవుని పరిశుద్ధ నామము మనల్ని బట్టి మహిమపరచబడాలి. క్రీస్తు భగవంతుడు సైతానుడు యొక్క మాలిన్యమైన మాట తన మీద రుద్దకోకుండా ఆన్ రిటర్న్ సుగంధ పరిమళమైన వాక్యాన్ని దాని మీద వెదజల్లి దాన్ని నోరు మూయించాడు. చదవండి ఈ సుగంధ పరిమళమైన వాక్కు ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము పదమూడవ వచనం మరియు పదవ అధ్యాయము ఇరవై వచనంలో మనం చూసినట్లయితే, నీ దేవుడైన ప్రభువును నీవు ఆరాధించి ఆయనను మాత్రమే సేవింపవలయునని మనం చూస్తాం.
దేవుని యందు మన ఆరాధనలు ఎలా ఉన్నాయి? మన కష్టాల్లో, క్లిష్ట పరిస్థితుల్లో, వ్యాధులలో, బాధల్లో ఉన్నప్పుడు, కరువు, ఆకలి అంటూ వ్యాధులతో అలమటిస్తూ ఉన్నప్పుడు, నీ ఆర్థిక పరిస్థితుల్లో కూరుకుపోయినప్పుడు, ప్రభువా నా వల్ల కాదు, నేను తట్టుకోలేను అనే పరిస్థితులు నీకొచ్చినప్పుడు దేవుణ్ణి అధికంగా ఆశ్రయిస్తూ ఉన్నావా, లేక సైతానుకు లొంగిపోతూ ఉన్నావా? ఆలోచించండి. అబ్రహామును చూడండి. దేవుడు తన కుమారుడైన ఇస్సాకును బలి ఇవ్వమని అడిగినప్పుడు అబ్రహాము వెంటనే అంగీకరించాడు. ఆయన విధేయత వలన దేవుని ఆశీర్వాదం పొంది విశ్వాసుల తండ్రిగా చరిత్రకెక్కాడు. అదేవిధంగా మోషే, యెహోషువ, యోసేపు, యోబు, చివరికి మన క్రీస్తు భగవంతుడు, వీళ్ళంతా వారి కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, వ్యాధుల్లో, కరువుల్లో సైతానుడికి తల వంచకుండా దేవుణ్ణి మాత్రమే ఆరాధించి ఆయన మహిమకు సాక్షిగా ఉన్నారు. మనం కూడా ఈ తపస్కాలంలో మన ఆత్మలను శుద్ధీకరించుకొని దేవుని వైపుకు మరలుదాం. ఇక మూడవ శోధన మానసికమైనటువంటిది. సైతానుడు తదుపరి ప్రయత్నం కోసం యేసుని యెరూషలేములోనికి తీసుకువెళ్లి ఆలయములోని ఎత్తైన ప్రదేశంలో ఉంచాడు. ఇది కెద్రోను లోయకు దాదాపు నాలుగు వందల యాభై అడుగుల ఎత్తులో ఉంటూ ఉంది. అయితే సైతానుడు క్రీస్తుని అక్కడి నుండి దూకమంటూ ఉన్నాడు. అది కూడా నీవు దేవుని కుమారుడు అయినచో అని శపథం చేస్తూ ఉన్నాడు. లూకా సువార్త నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ వాక్యం చూస్తూ ఉన్నాం. సైతానుకు తెలుసు క్రీస్తు అక్కడి నుండి దూకితే ఏమీ కాదని. చూడండి, కీర్తన తొంభై ఒకటవ కీర్తన పదకొండు మరియు పన్నెండు వచనములు. ప్రభు నిన్ను తన దూతల ఆధీనమున ఉంచును, నీవు ఎచ్చటికి వెళ్ళినను వారు నిన్ను కాపాడుచుందురు. నీ కాళ్ళు రాతికి తగిలి నొవ్వకుండునట్లు వారు నిన్ను తమ చేతులతో ఎత్తి పట్టుకొందురు అని మనం చూస్తూ ఉన్నాం. చూడండి, సైతాను యొక్క విశ్వాసం దానికి తెలుసు దేవుని వాక్యం, దేవుడు తన దూతలతో కాపాడుతాడని తెలుసు. అందుకే వాక్యంతోనే క్రీస్తుని శోధిస్తూ ఉంది. అయితే దేవుడు చెప్పకుండా యేసు శిఖరం మీద నుండి ఎందుకు దూకాలి? క్రీస్తు సాతాను యొక్క వక్రబుద్ధిని గ్రహించి దానికి ధీటుగా జవాబిస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో నీ దేవుడైన యెహోవాను శోధించకూడదని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక క్రైస్తవుడు దేవుణ్ణి పూర్తిగా నమ్మాలి, కానీ ఆయన్ను ఎప్పుడూ శోధించకూడదు. ఆయన మార్గంలో నడిస్తేనే ఆయన కాపుదల లేనిచో నాశనం. సైతాను యేసుతో సౌకబారు అద్భుతాలు చేసి జనాలను ఆకర్షించి పేరు ప్రఖ్యాతులు గడించు, సిలువ మార్గం నీకు వద్దనే దుర్బోధ చేస్తూ ఉన్నాడు. సిలువ లేని సేవ విలువ లేదని ఆ సైతానుకు తెలియదు.
యేసు ప్రభుని సిలువ వరకు వెళ్లకుండా సైతాను చేసే విఫల ప్రయత్నం ఈ మూడవ శోధన. మన జీవితంలో కూడా అంతే. భరించలేనటువంటి బాధలు, సహించలేనటువంటి కష్టాలు, ఓర్చుకోలేనటువంటి ఇబ్బందులు, భయంకరమైనటువంటి రోగాలు వస్తూ ఉంటాయి. బిడ్డా, విశ్వాసముంచు, సైతానికి లొంగిపోవద్దు. నీ దేవుడు నిన్ను ఆదుకుంటాడు. మన శోధనలను జయించాలంటే నాలుగు ఆధ్యాత్మిక విభాగాలను ఆచరించాలి. అవి ప్రార్థన, ఉపవాసం, ధ్యానం, బైబుల్ అధ్యయనం. యేసు ఉపవాసం ఉన్నాడని మనకు చెప్పబడింది. ఆయన ఉపవాసం నిస్సందేహంగా ప్రార్థన మరియు దేవుని వాక్యంపై ధ్యానం. ఈ నాలుగు విభాగాలు ఆయన తన ఆధ్యాత్మిక శిఖరాగ్రహంలో ఉండటానికి సహాయపడింది. మనం ఆధ్యాత్మికంగా బలపడాలంటే ఈ నాలుగు విభాగాలు పాటించాలి. వీటి ద్వారా దేవునికి మనం దగ్గర అవుతూ ఉంటాం. యేసు హృదయంలో మరియు మనస్సులో దేవుని వాక్యం ఉంది. అందుకే సాతాను తనపై విసిరిన ప్రతి శోధనకు యేసు లేఖనంతో సమాధానం ఇచ్చాడు. ఆయన ఈ సూత్రాన్ని అనుసరించాడు. అది కీర్తన నూట పంతొమ్మిది వచనం పదకొండులో, నేను నీకు ద్రోహముగా పాపము చేయకుండుటకు గాను నీ వాక్యమును నా హృదయమున నింపుకుంటిని. దేవుని వాక్యం మన హృదయంలో ఎంత ఎక్కువగా ఉంటే అంత ఎక్కువగా దానిని ఉపయోగించుకునే అవకాశం మనకి దక్కుతూ ఉంది. క్రీస్తు శోధనను త్వరగా తిరస్కరించి నా నుండి పారిపోమని చెప్పాడు. మనలో ఏది పాపమోనని గ్రహించిన తర్వాత దాని నుండి మనం పారిపోవాలి, అంతేగాని దానిని మనలో నింపుకుని తిరగరాదు. అందుకే మంచి పాప సంకీర్తనం వీలైనప్పుడల్లా చేసి ఆ పాపపు ముళ్లను మనం విరగ్గొట్టాలి. దాని ఉనికి నుండి మనం తిరుగు తొలగిపోవాలి. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు శోధనలకు లొంగిపోయారు. కానీ యేసు ప్రభు శోధనలను జయించాడు. మనం కూడా జయించాలి. స్వార్థం, పేరాశ, ద్వేషం, కోపం, అసూయ, పగ, కార్పణ్యం అన్నిటికీ మించి పంచుకోవటానికి బదులు పెంచుకోవాలన్న గాఢమైన కోరిక, సేవ చేయడానికి బదులు ఇతరుల మీద ఆధిపత్యం సాగించాలన్న కాంక్ష, ఈ శోధనలన్నీ మనల్ని నిత్యము వెంటాడుతూనే ఉంటాయి. ఇవన్నీ మనం జయించాలంటే ఇదిగో ఈ తపస్కాలము మనకెంతో ఉపయోగపడుతూ ఉంది. అలనాడు దేవునికి సైతాను నుండే శోధనలు రాలేదు, ఇటు మనుషుల నుండి కూడా వచ్చాయి. తన సొంత ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయుల ద్వారానే శోధనలు వచ్చాయి. ఎడారిలో ఇశ్రాయేలీయులు రొట్టె సరిపోలేదని గొణిగారు. ఇశ్రాయేలీయులు దేవుణ్ణి ఆరాధించకుండా దబ్బర దేవుళ్ళ వెంట తరచుగా వెళుతూ ఉండేవారు. మస్సా మెరీబా వద్ద నీటిని పొందటానికి దేవుణ్ణి పరీక్షకు గురి చేశారు. ప్రభుని వారు శోధించారు.
యేసు ప్రభు జీవితంలో సైతాన్ నుండే కాకుండా ప్రజల నుండి కూడా శోధనలు ఎదుర్కొన్నాడు. అవి ఏమిటంటే, పరలోకం నుండి ఒక గుర్తును చూపమన్నారు. నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించమన్నారు. దేవుని కుమారుడు అయినచో సిలువ నుండి దిగురమ్ము అని శోధనలు క్రీస్తుకు వచ్చాయి. ప్రియదేవుని బిడ్డలారా, యేసు ప్రభు సైతం శోధనలు వచ్చాయి కనుక మనకు కూడా ఖచ్చితంగా వస్తాయి. అయితే ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మములు అనే ఆయుధముల ద్వారా సైతాను శోధనలను జయించగలగాలి. ఈ నలభై రోజులు క్రీస్తు వలె ఎడారి జీవిత అనుభవాన్ని సుమాతృకగా స్వీకరించి మనం కూడా పవిత్రాత్మ శక్తితో జీవితంలో ఎదురయ్యే శోధనలు, అవరోధాలను ధైర్యంగా ఎదుర్కొందాం. దేవాతి దేవుడు మనందరినీ దీవించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.